ఇక నిన్న మనం మాట్లాడుకున్నాం కదా, రైలు ఎక్కలేం, బస్ ఛార్జ్ భరించలేం, సంక్రాంతి రైళ్ళన్నీ కిటకిట, ప్రైవేట్లో అడ్డగోలుగా ధరలు, హైదరాబాద్ విశాఖపట్నం ఏడు వేలకు పైమాటే, తొమ్మిది నుంచి పన్నెండు తేదీ వరకు భారీగా ప్రయాణాలు, మూడింతలైన విమాన టికెట్లు, ఏపీఎస్ఆర్టీసీ సాధారణ ఛార్జీలే, తెలంగాణ బస్సులు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారంట. ఒకసారి చూసుకోండి ఎవరన్నా. ప్రైవేట్ బస్సుల గురించి మనం ఎంత మాట్లాడుకున్నా తక్కువే. పండగ వచ్చిందంటే చాలు వీళ్ళకి పండగే. మామూలుగా ఇక్కడి నుంచి మనం వైజాగ్ వెళ్ళాలంటే వెయ్యి రూపాయలు పదిహేను వందల టికెట్ ఉంటుంది. కానీ ఇప్పుడు ఏడు వేలు, ఎనిమిది వేలు, పదివేలు కూడా టికెట్స్ ఉన్నాయి. వీటిపైన ప్రతి సంవత్సరం మాట్లాడుకుంటూ ఉంటున్నాం. ప్రతి సంవత్సరం సంక్రాంతి మనకి జనవరిలో వస్తుంది, రాగానే అందరూ మాట్లాడతారు దీని గురించి, ఏదో ఒకటి చేయాలని చెప్పి అనుకుంటారు. మనకి పండగ అయిపోద్ది, మళ్ళీ మామూలే, యథా రాజా తథా ప్రజ. ఈ ప్రైవేట్ బస్సుల యాజమాన్యాలపై ఎవడు చర్యలు తీసుకోడు, స్పెషల్ ట్రైన్స్ వేయరు. కావాలంటే ఇంకో రెండు వందే భారత్లు వేస్తారు, ఎవరు ఎక్కరు కాబట్టి. మనలాంటి మధ్యతరగతి వాళ్ళు ఎవరు వందే భారత్ ఎక్కరు. Vande Bharat is only for rich classes. మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి మన ప్యాసింజర్ రైళ్ళు ఇవే. ఎందుకంటే ఇక్కడి నుంచి వైజాగ్ వెళ్ళాలంటే వందే భారత్లో టికెట్ రేట్ దాదాపుగా మూడు వేలు నాలుగు వేలు ఉంటుంది. అంత పెట్టి మనం వెళ్ళలేం కదా. జనరల్ ట్రైన్కి వెళ్తాం మనం, స్లీపర్కో మహా అయితే థర్డ్ ఏసీ వరకు వెళ్ళగలుగుతాం మనం. అవి పెంచరు, వందే భారత్లో పెంచుకుంటూ వెళ్తారు. బస్సులు కూడా చూడండి, ఇప్పుడు ప్రైవేట్ బస్సులు అడ్డగోలుగా వేస్తారు ప్రైవేట్ బస్సు వాళ్ళు రేట్లు. వాటిపైన ఎవ్వడు చర్యలు తీసుకోడు. సినిమా టికెట్ రేట్లు పెరిగితే ఓ టికెట్ రేట్లు పెంచేశారు పెంచేశారు ఓ గొడవ చేస్తారు కదా. మరి బస్సు రేట్లు ఈ విధంగా పెంచుతుంటే ప్రతోడు పర్లేదని చెప్పి ఎందుకు వెళ్తున్నారు? దీనిపైన ఎవడు అడగడా? కొత్త కాదు ఇది, ఇవాళ కొత్తగా జరిగింది కాదు ఇది. ప్రతి సంవత్సరం సంక్రాంతి వచ్చిందంటే ఇదే పాట. ప్రతి సంవత్సరం ప్రభుత్వాలు మారుతున్నాయి, అధికారులు మారుతున్నాయి, జీవితాలు మారుతున్నాయి, అన్నీ మారుతున్నాయి. కానీ సంక్రాంతి వచ్చిందంటే ప్రైవేట్ బస్సుల దోపిడీ అని మనకు పేపర్లో వార్త లేకుండా ఏ సంవత్సరం లేదు. ఉందా ఈ సంవత్సరం మీరు చెప్పండి? కానీ యథా రాజా తథా ప్రజ. ఇదే ఇదే వార్త మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇదే టైంకి వస్తుంది, రాసి పెట్టుకోండి మీరు కావాలంటే. ఏమీ మార్పు ఉండదు, ఎవడు పట్టించుకోడు దీన్ని.